వ్యతిరేకత ఉంటే మార్పు తప్పదని అధినేత ఆనాడే చెప్పారు. దానిపైనే ఇప్పుడు సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని మార్చాల్సిందేనంటోంది అసమ్మతి వర్గం. కొత్త వాదనేమి కాదు, ఏడాది నుంచే అక్కడ గట్టిగా వినిపిస్తోంది డిమాండ్. అప్పట్లో సీఎం దాకా వెళ్ళింది పేట పంచాయతీ. అధినాయకత్వం సర్ది చెప్పిన సీన్ సేమ్ టు సేమ్. సైలెంట్గా ఉంటే లాభం లేదని ఇక సౌండ్ పెంచేసింది అసమ్మతి వర్గం. కొత్త స్లోగన్తో మోత మోగించేస్తోంది. ఇంతకీ ఏంటా స్లోగన్, ఎక్కడిది సీన్?
సిట్టింగ్ ఎమ్మెల్యేకు అసమ్మతి సెగ. సూళ్లూరుపేట వైసీపీలో వర్గపోరు. సంజీవయ్య సీటు కదులుతోందా? దశాబ్దం కిందటి దాకా టీడీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. కానీ అక్కడ ఫ్యాన్ పార్టీ గిరగిరా తిరిగింది. వరుసగా రెండు సార్లు గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీలో మూడో స్థానంలో ఉన్న నియోజకవర్గం సూళ్లూరుపేట. కిలివేటి సంజీవయ్య రెండుసార్లు వైసీపీ నుంచి విజయం సాధించారు. రెండోసారి ఎనభై ఒక్క వేల మెజారిటీ సాధించారు. మెజారిటీ లాగే విచిత్రంగా వ్యతిరేకతలో కూడా జిల్లాలోనే టాప్లో ఉన్నారట సూళ్లూరుపేట ఎమ్మెల్యే. కొందరు నేతలకే ప్రాధాన్యమిస్తూ మిగిలిన వారిని పట్టించుకోవడం లేదన్నది సూళ్లూరుపేట ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం ప్రధాన ఆరోపణ. సొంత పార్టీ నేతలపైనే పోలీసులతో కొట్టించిన ఎమ్మెల్యే అంటూ ఆయన్ను గట్టిగానే టార్గెట్ చేస్తోంది వైసీపీలోని అసమ్మతి వర్గం. పార్టీలో మొదటి నుంచి ఉన్న సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు కళత్తూరు శేఖర్ రెడ్డి, సీనియర్ నేత సుధాకర్ రెడ్డి, ఓడూరు గిరిధర్ రెడ్డి మరికొందరు సంజీవయ్యపై పార్టీ పెద్దలకు చాలాసార్లు ఫిర్యాదులు చేశారు. తమకు కావలసిన వారినే ప్రోత్సహిస్తూ పార్టీ కోసం పనిచేస్తున్న తమను ఎమ్మెల్యే టార్గెట్ చేస్తున్నారన్న నేతల ఆరోపణలతో సూళ్లూరుపేట వైసీపీలో రచ్చ పీక్స్ కు చేరింది. పోలీసులను అడ్డుపెట్టుకుని సొంత పార్టీ నేతలపైనే దాడులు చేయించారన్న ఆరోపణలపై పార్టీ పెద్దలు కూడా జోక్యం చేసుకున్నారు. నాయుడుపేటలో రాకేష్ రెడ్డిని ఎమ్మెల్యే వర్గం కరెంటు పోల్కు కట్టేసి మరీ దాడి చేశారని విజయసాయిరెడ్డికి ఫిర్యాదు చేశారు. తరచూ సూళ్లూరుపేట నుంచి ఫిర్యాదులు రావడంతో సీఎం కూడా ఈ నియోజకవర్గ పరిస్థితిని సమీక్షించారు. అందరినీ కలుపుకొని పోవాలని అధినేత కూడా సంజీవయ్యకు సూచించినట్టు సమాచారం. కానీ ఎవరెన్ని చెప్పినా తమ ఎమ్మెల్యే వైఖరి మాత్రం మారలేదు అన్నది సూళ్లూరుపేట అసమ్మతి నేతల కంప్లైంట్. దీంతో సయోధ్య కుదరలేదు కదా, పేట పంచాయతీ నెక్స్ట్ లెవెల్కు చేరుకుంది. అభ్యర్థుల మార్పుపై అధినాయకత్వం సీరియస్ గా కసరత్తు చేస్తున్న టైంలో సూళ్లూరుపేటలో అసమ్మతి వర్గం స్పీడ్ పెంచింది. సంజీవయ్య వ్యతిరేక వర్గం ప్రత్యేకంగా సమావేశం పెట్టుకుంది. జగనన్న ముద్దు సంజీవయ్య వద్దు అనే స్లోగన్తో జరిగింది మీటింగ్. ఆ వెంటనే దీనికి కౌంటర్గా ఎమ్మెల్యే వర్గం కూడా సమావేశం పెట్టి అసంతృప్తి వర్గంపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. అక్రమాలకు పాల్పడేవారు, గుట్కా వ్యాపారులు కూడా నీతులు వల్లిస్తున్నారంటూ అసమ్మతి నేతలను టార్గెట్ చేశారు. ఎమ్మెల్యే సంజీవయ్యను తిరుపతి జిల్లాలోని సత్యవేడుకు పంపాలన్న ఆలోచనతో అధిష్టానం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో తిరుపతి ఎంపీ గురుమూర్తిని సూళ్లూరుపేటకు పంపే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. మరోవైపు తనను సూళ్లూరుపేటలోనే కొనసాగించాలని అనుకూల వర్గం నేతలతో కలిసి అధినేతకు విజ్ఞప్తి చేశారు సంజీవయ్య. అందరినీ సమన్వయపరిచి నిర్ణయం తీసుకుందామని సీఎం చెప్పడంతో సూళ్లూరుపేటలో చివరికి ఏం జరుగుతుందోనన్న చర్చ మొదలైంది.